హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో అయితే సింపుల్ అండ్ టేస్టీ మన ఇంట్లో ఉండే వెజిటేబుల్స్తోనే వెజ్ కట్లెట్స్, అది కూడా డీప్ ఫ్రై చేయకుండా క్రంచీగా అండ్ క్రిస్పీగా ఎలా చేయాలనేది చూపించబోతున్నాను. దీనికోసం అయితే మనకి ఇష్టమైన కొన్ని వెజిటేబుల్స్ని అయితే సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే కోటింగ్ కోసం బ్రెడ్ క్రమ్స్ అండి, పక్కన చూపిస్తున్నాను కదా, బ్రెడ్ని కొంచెం ఫ్రై చేసుకొని ఇలా పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ కొంచెం మైదా పిండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోతే స్టవ్ ఆన్ చేసుకొని ఏదైనా నాన్ స్టిక్ ప్యాన్ పెట్టేసుకొని 1 టీ స్పూన్ దాకా ఆయిల్ వేసి అది వేడైన తర్వాత ఇలా సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి తరుగుని వేసి కొంచెం రెడిష్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అయితే హాఫ్ కప్పు దాకా ఆనియన్ పీసెస్ కూడా వేసి జస్ట్ అలా కలపాలి. ఉల్లిపాయ ముక్కల తర్వాత అయితే ఒక సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి జస్ట్ అలా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి తర్వాత హాఫ్ కప్పు దాకా బీన్స్ ముక్కలు వేసుకోవాలండి. ఇక్కడ ఏ వెజిటేబుల్స్ కూడా మనకి కుక్ అవ్వద్దండి, కంప్లీట్గా ఫ్రై అవ్వద్దు. Next half cup sweet corn వేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు వరకు కచ్చపక్క దంచిన గ్రీన్ బఠానీలు యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ వెజిటేబుల్స్ అనేటివి కంప్లీట్గా మన ఆప్షనల్, నచ్చనివి స్కిప్ చేసేయచ్చు. ఇంకా మనకి కావాలనుకుంటే క్యాబేజ్ కానివ్వండి, బీట్రూట్ అలాంటివి యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే నేను ఇక్కడ పావు కప్పు క్యాప్సికమ్ వేసాను. నెక్స్ట్ హాఫ్ కప్పు వరకు క్యారెట్ తురుము వేసాను. అవన్నీ కూడా కలుపుకున్న తర్వాత అయితే కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇక్కడే మనకి సరిపడినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. వేసిన ఉప్పు వెజిటేబుల్స్కి అంతటికి పట్టేలాగా అయితే కలుపుకోవాలి. ఆ తర్వాత చివర్లో ముందే ఉడకబెట్టుకున్న 2 పెద్ద సైజు బంగాళాదుంప తురుము అనేది యాడ్ చేసుకోవాలి. దీంట్లో ఉన్న వాటర్ ఖచ్చితంగా ఎగిరిపోవాలండి. అలా ఎగిరిపోయిన తర్వాత ఇక్కడ చూడండి, కలుపుతూ ఉంటే ఇలా పేస్ట్ లాగా అవుతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే గిన్నెలోకి తీసుకోవాలి. కొంచెం కూల్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర పౌడర్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ కొంచెము మిరియాల పౌడర్, అలాగే పావు టీ స్పూన్ దాకా ధనియాల పౌడర్, పావు టీ స్పూన్ కారం వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. కొన్ని లెమన్ జ్యూస్ డ్రాప్స్ కూడా యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ చూడండి, బ్రెడ్ క్రమ్స్, బ్రెడ్ పొడి ఉంది కదా, అది 2 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. దీనివల్ల మనకి మంచి క్రంచీగా అండ్ క్రిస్పీగా వస్తాయి. ఇంకా మనకి ఆ క్రాక్స్ అనేటివి అలాంటివి ఏమీ రాకుండా అది హెల్ప్ చేస్తుంది. అలా కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కోటింగ్ కోసం అయితే ఈ మైదా పిండి 2 టేబుల్ స్పూన్ తీసుకొని ఇలా లిక్విడ్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడైతే మనము మంచి మనం అనుకున్న షేప్ని అయితే ఇచ్చుకోవచ్చు, కట్లెట్స్ షేప్. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఒక లడ్డు అంతా తీసేసుకొని మనము రౌండ్గా అన్న తర్వాత అయితే సైడ్ల పొంటి ఇలా అంటే ఈ కట్లెట్ షేప్ అనేది వచ్చేస్తుంది. అన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలండి. నేనైతే కొన్ని రౌండ్గా పెట్టాను, కొన్ని అయితే ఈ కట్లెట్ షేప్ అనేటివి ప్రిపేర్ చేశాను. ఇక్కడ చూడండి, చూపిస్తాను. మనకు నచ్చిన షేప్లో ప్రిపేర్ చేసుకున్న కట్లెట్స్ని ఒక్కొక్క దాన్ని ఈ మైదా పిండిలో డిప్ చేస్తూ ఆ తర్వాత ఈ బ్రెడ్ క్రమ్స్ ఉంది కదా, ఈ పొడిలో వేసి కొంచెం అలా ప్రెస్ చేసి ఇదంతా కూడా చక్కగా కోట్ అయ్యేలాగైతే మనము ప్రెస్ చేస్తూ అలా పక్కన పెట్టుకోవాలండి. సేమ్ ప్రాసెస్ అన్నీ కూడా ఇలాగే చేసుకోవాలి. ఇక్కడ మైదా పిండి వద్దనుకుంటే కార్న్ఫ్లోర్ తీసుకోవచ్చండి. ఇక్కడ బ్రెడ్ క్రమ్స్ వద్దనుకుంటే మనకు చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. సన్నని సేమియా ఉంటుంది కదా, దాన్ని క్రష్ చేసి దాంట్లో కూడా అలా కోట్ చేయొచ్చు. నెక్స్ట్ కార్న్ఫ్లేక్స్లో చేయొచ్చు, ఇంకా అటుకుల పౌడర్లో కూడా చేయొచ్చు. ఇవన్నీ కూడా అలా కోట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఫిష్ ఫ్రై ఎలా చేసుకుంటామండి, సేమ్ అలాగే ప్యాన్లో కొంచెం నూనె వేసుకున్న తర్వాత అయితే ఇవన్నీ కూడా అలా పెట్టేసి తర్వాత అలా ప్రెస్ చేస్తూ మనము ఫ్రై చేసుకోవాలి. మనం డీప్ ఫ్రై చేయకుండా 100% క్రిస్పీగా వస్తాయండి, ట్రస్ట్ మీ. క్రిస్పీగానే కాదండి, సూపర్ క్రంచీగా వస్తాయి. ఇక టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అనుకోండి. మన ఇంట్లో ఎప్పుడైనా చిన్నపాటి అకేషన్ ఉన్నప్పుడు లేదంటే గెస్ట్ వచ్చినప్పుడు ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్తో ఇలా కట్లెట్స్ చేసి పెట్టండి, ఫిదా అయిపోతారండి. ఇలా కలర్ అయితే చేంజ్ అయిపోయిన తర్వాత మనము సర్వ్ చేసుకోవడమే. మంట అనేది కొంచెం మనము అడ్జస్ట్ చేస్తూ ప్రిపేర్ చేసుకోవాలండి. ఇక్కడ నేను దీంట్లోకైతే పుదీనా చట్నీ చేస్తున్నాను. ఈ పుదీనా చట్నీ అయితే చాలా సింపుల్ కదండి. ఓ గుప్పెడు పుదీనా, ఓ గుప్పెడు కొత్తిమీర, ఓ చిన్న అల్లం ముక్క, 2 వెల్లుల్లి, ఓ పచ్చిమిర్చి, సరిపడినంత ఉప్పు, కొంచెం నిమ్మకాయ రసము, 2-3 ఐస్ క్యూబ్స్ వేసి మిక్సీ పట్టుకుంటే అయిపోతుంది. ఇక్కడ చూడండి, సంఖ్య తగ్గిపోయింది కదా. ఇప్పుడే మా వారు బయట నుంచి వచ్చారు. స్మెల్ చూసి ఒకటి, టేస్ట్ చూసి ఇంకొకటి తినేశారు. నేనైతే వేరే ప్లేట్లోకి సర్వ్ చేస్తున్నాను. ఇప్పుడు యాజ్ యూజువల్ ఎన్నుని అడిగి తెలుసుకుందాం రండి. ఎన్ను పెట్టి టేస్ట్ చేసి వెజ్ కట్లెట్స్ ఎలా ఉన్నాయి అన్నది చెప్పు.
హలో దోస్తులు, అందరూ బాగున్నారా? ఈరోజైతే మా మమ్మీ నా కోసం వెజ్ కట్లెట్స్ చేసింది. రండి చూద్దాం ఎలా ఉందో. చూడండి మా ఎంత బాగుందో. మరి నేను తింటాను. చాలా అంటే చాలా బాగుంది దోస్తులు. సాస్తోని కూడా మింట్ చట్నీతో ఇంకా ఇంకా బాగుంది. Thank you మమ్మ.
అలాగే మీకు ఈ వెజిటేబుల్ కట్లెట్స్ రెసిపీ ఎలా అనిపించింది అన్నది ఒక చిన్న కామెంట్ రూపంలో పెట్టండి. ఇంకా మర్చిపోకుండా లైక్ చేయండి. ఇంకా మంచి మంచి రెసిపీస్ కోసం అయితే
సబ్స్క్రైబ్ చేయండి. Take care. Bye bye.
bye Bye.